బాలు ఏమో మీనా దగ్గరికి వచ్చి, బామ్మ పుట్టినరోజు ఉంది కదా, ఈ బంగారం ఏదైనా వస్తువు చేయించాలనుకుంటున్నాను, గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాను, బట్ మన దగ్గర ఇప్పుడేం డబ్బులు లేవు కదా అని చెప్పేసి అంటూ ఉంటుంటే, నా నగలు ఉన్నాయి కదండి, అవి అత్తయ్య గారి దగ్గర తీసుకొని మీరు <clears throat> మంచిగా చేయించవచ్చు, మీ మామగారికి గిఫ్ట్ ఇవ్వచ్చు అని చెప్పేసి అయితే మీనా సలహా ఇస్తుందనమాట. అయితే వెంటనే సైడ్ నుంచి మెట్లు దిగుతూ వస్తుండగా మనోజ్ అయితే ఆ మాటలు వినేశాడనమాట. అమ్మో ఇప్పుడు బంగారం అడుగుతారని చెప్పేసి అంటే వాళ్ళ మావయ్యని తీసుకొచ్చి దగ్గర కూర్చోలా పిచ్చిపెట్టి, ఏంట్రా ఏమైందిరా అని అంటే, నాకు మీనా బంగారం ఉంది కదా నాన్న, అది కావాలి ఇప్పుడు అవసరమైంది అని చెప్పేసి అంటే, అమ్మ వచ్చాక అడుగుదా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న అంటూ ఉన్నాడనమాట. అప్పట్లోగా మనోజ్ ఏమో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అని చెప్పేసి అడుగుతూ ఉండు, ఏంట్రా ఏమైందిరా అని అంటే, బాలుగాడు నాన్నని బంగారం అడుగుతున్నాడమ్మా అని చెప్పేసి అంటే, వెళ్ళరా వెంటనే తీసుకురారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎందుకురా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, నాకు ఎలాగైనా తెలీదు నువ్వు తీసుకురారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే, అప్పుడు మనోజ్ ఏమో ఫోన్ చేసి షేట్కి అడిగితే ఏమో ఫో బంగారం కరిగించేశారమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంటే, ఇప్పుడు ఏం ఇప్పుడు ఎలా రా, ఇప్పుడు ఏం చేయాలరా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయిందనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.